ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే చ బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చాధారయతాం ధ్రువం ధ్రువం.
కుడికాలు పెట్టమ్మా.
కుడికాలు పెట్టండి. స్వాగతం సుస్వాగతం.
కదా.
స్వాగతయా. సుఖాసనం.
ఒక 5 మంది
మహాలక్ష్మి స్థిరంగా ఉండాలి బాగా. సౌ ఆయురాశ ఆస్తే సుప్రమాద ఆస్తే నవో నవో భవతి జాయమానన్న అంకే త్రేషాం చంద్రమా అస్తే దీర్ఘమాయు శతాత్మానం భవతి. తమ్ముడు అంతా తమ్ముడు ఏ గుర్తులే అక్షతలు తమ్ముడు వేస్తాడా? నూరా నూరా భవతి శతమితి శతం దీర్ఘమాయు శతాయోగ్యతా సిద్ధిరతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సే సంవత్సరం శతం దీర్ఘమాయు. మంచి పనులు చేస్తూ మంచిగా ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని రక్షిస్తూ మంచి పనులు చేస్తూ ఆదాయం మరీ ఎక్కువ వెళ్లకుండా పర్సెంటేజ్ ప్రకారం తీసుకుంటూ, అంటే నీ అనుకూలాన్ని బట్టి, అర్థమైందా? పెరుగుట విరుగుడు కోసం కూడా కొన్ని మంచిగా ఇబ్బంది పెట్టకుండా సమాజానికి మంచి పనులు చేస్తూ, అర్థమైంది, ధర్మాన్ని కాపాడుతూ మన ధర్మ హిందూ సాంప్రదాయాలు ఉన్నాం కాబట్టి హిందూగా అన్ని చేస్తూ సుఖంగా మంచి వ్యాపారం చేస్తూ లక్ష్మీదేవి ఎప్పుడూ కటాక్షం కలిగి క్రయ విక్రయ నైపుణ్యత కలిగి, అర్థమైందా? అంత ఓపికతో, అంటే వ్యాపారం అంటే ఓకే వచ్చిన వాడు నాలాంటి వాడు 100 క్వశ్చన్లు వేస్తుంటాడు, అయినా సమాజం చెప్తూ ఇచ్చేవాడు. ఒక్క సంతో చెప్తే నంబర్ కదా. వ్యాపారం అనేది డూపే కదా, అబద్ధంతో నడుస్తుంది వ్యాపారం, నిజంతో నడుస్తుంది వ్యాపారం నడుస్తుందా? అర్థమైందా? వినండి అన్నా.
ఓకేనా, ఇక్కడ చూడన్నా.
డబ్బులు తీసుకోండి. ఇవి ఇచ్చేయండి. వస్తువులు ఇద్దరు కలిపి ఇవ్వండి.
మనోవాంఛ సకల దేవతానుగ్రహ శీఘ్రమేవ వ్యాపార
సిద్ధిరస్తు. వ్యాపార యోగ్యత, మహాలక్ష్మి యోగ్యత. ఈ మూడు ఇచ్చేసేయండి. ఒక చేతితో ఎన్ని పనులు వస్తుందో అట్లా కావాలన్నమాట. అది ఇప్పుడు ఇచ్చి
జూమ్ తీసుకోండి దగ్గర.
పెద్ద గోర్లు అక్షరాలు పైన కలిపి.
Okay okay.
Zulekha కడప పట్టణ ప్రజలకి ఈరోజు ఒక గొప్ప శుభవార్త. రమేష్ థియేటర్ సందులో ఎదురుగా, జులేకాబి మసీదుకు ఎదురుగా ఈశ్వర్ రిఫ్రిజిరేషన్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈశ్వర్ రిఫ్రిజిరేషన్ అనేది ఏసీలకు, ఫ్రిడ్జులకు, వాషింగ్ మిషన్లకు సంబంధించిన అన్ని రకాల అన్ని బ్రాండ్స్కు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ని ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి కడప పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఎంతో క్వాలిటీతో, స్టాండర్డ్తో అన్ని బ్రాండ్స్కు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఈశ్వర్ రిఫ్రిజిరేషన్ ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ అభ్యర్థిస్తున్నాను. మరీ ముఖ్యంగా ప్రొపరేటర్ గౌరవ శ్రీ ఈశ్వరెడ్డి గారిని కూడా ఈ శుభ సందర్భంగా వారిని ఆశీర్వదిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్ మన షాప్. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప పట్టణంలో రమేష్ హాల్ ఎదురుగా, మసీదు ఎదురుగా ఉన్న షాప్లో Eshwar refrigeration and air conditioning spare పార్ట్స్ను shop open చేయడం జరిగింది. దీనికి ప్రొపరైటర్ ఈశ్వరెడ్డి గారు. ఈ ఈశ్వరెడ్డి గారు గత 25 సంవత్సరాలుగా సర్వీస్ సెంటర్ నడుపుతూ, అలాగే 15 సంవత్సరాల నుంచి ఈ స్పేర్ పార్ట్స్ షాపు రన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ స్పేర్ పార్ట్స్ షాప్లో అన్ని రకములైనటువంటి ఏసీలకు, వాషింగ్ మిషన్లకు, అలాగే రెఫ్రిజిరేటర్లు, మొత్తం విడి భాగాలు అంటే స్పేర్ పార్ట్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఎంటైర్ కడపలో ఉన్నటువంటి స్పేర్ పార్ట్స్లలో ఆల్మోస్ట్ సీనియర్ మెంబర్ అయినా కాబట్టి కడప పట్టణ ప్రజలకు అందరికీ కూడా అందుబాటు ధరలో అలాగే అవైలబిలిటీలో అన్ని స్పేర్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ముఖ్యంగా ఇక్కడికి వచ్చి తీసుకునేది అందరూ కూడా స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా టెక్నీషియన్లే. ఈ టెక్నీషియన్లు కడపలో దాదాపు 700 మంది ఉన్నారు. ఈ R&AC ఫీల్డ్కు ఒక అసోసియేషన్ కూడా ఉంది, అది రాక్వా. ఈ రాక్వాకు అనుబంధంగా ఉన్నటువంటి ఈ స్పేర్ పార్ట్ షాప్లో ఇక్కడ రాక్వాకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క టెక్నీషియను అలాగే ఏసీ షోరూమ్ అతను లేదంటే ఫ్రిడ్జ్ షోరూమ్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్పేర్ పార్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈశ్వర్ రెడ్డి గారికి వ్యాపారం దినదినాభివృద్ధి చెంది మంచిగా క్వాలిటీతో అందరికీ ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ congratulations Eshwar Reddy, thank you.
Okay sir.
Film సరిగ్గా రావడం లేదు.
అన్న, అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వర్ రెడ్డి. మాది ఈశ్వర్ రిఫ్రిజిరేటర్ స్పేర్ పార్ట్ సెంటర్. గత 25 సంవత్సరాల నుంచి నేను సర్వీస్ సెంటర్ నడుపుతున్నాను. ఒక 15 సంవత్సరాల నుంచి స్పేర్ పార్ట్స్ రన్ చేస్తున్నాను. మా బిఫోర్ ముందు షాప్ వచ్చేసి క్రిస్టియన్ లైన్లో హోలిస్టిక్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉండేది. ఇక్కడ మన రమేష్ థియేటర్ ఆపోజిట్ సందులో ఇలగాబి మసీద్ ఎదురుగా ఈరోజు ప్రారంభం చేస్తున్నాము. అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. మా దగ్గర అన్ని రకముల fridge, AC, washing machine, spare parts available ఉంటాయి. ఆల్ కంపెనీ స్పేర్స్ మా దగ్గర ఉంటాయి. సరసమైన ధరలకే అమ్మబడును. మీరు ఏమన్నా రావాలనుకున్న వాళ్ళు ఈ అడ్రస్కు రండి అన్న. అందరికీ thank you. 986679.
ఒక్క నిమిషం, చెప్పండి.
సార్, కొద్దిగా నిదానం చెప్పండి. 9866797574.
సార్, మనకు.
అది కాదు, నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం లే.
మీరు కూడా.